హాయ్ దోస్తులు, ఇవాళ మనం చూడబోయే recipe bread pakora. దీన్ని బ్రెడ్ బజ్జీ అని కూడా అంటారు. అన్నిటికంటే ముందు welcome to Pavani Telugu vlogs. మరి ఈ బ్రెడ్ బజ్జీ ఎట్లా చేద్దామో ఒకసారి చూద్దామా? ఏం లేదండి, మనకి చాలా సులభంగా దొరికే ఆలుగడ్డ, పచ్చిమిర్చి, బ్రెడ్ ఉంటే చాలండి. సాయంత్రం టైంలో ఈ బ్రెడ్ బజ్జీ చేసుకొని తింటే స్వర్గం అంతే. సోజాలే ఎట్లా చేయాలో చెప్పమ్మా అంటారా? సరే చూపిస్తాను రండి. ఫస్ట్ ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఆలుగడ్డ, పచ్చిమిర్చి, కొన్ని నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవాలి. ఆ ఉడకబెట్టుకున్న ఆలుగడ్డని ఇంట్లో మ్యాషర్తోని జర ఒత్తుర్రి. సరే మీ దగ్గర మ్యాషర్ లేకపోతే పప్పు గుత్తుతోనే ఒక తిప్పు తిప్పండి. మరీ మెత్త పేస్ట్ లాగా చేసుకోకండి, బ్రెడ్ మీద పెట్టినాక మంచిగా ఉండదు అనమాట. జర ఆలుగడ్డ ఉండలు ఉండలు ఉంటేనే మంచిగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు మాత్రం జర మెత్తగా అయ్యేటట్టు చూసుకోండి. ఇంట్లో చిన్నపిల్లలు తినారనుకోండి గోలగోల చేస్తారు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు శనగపిండి వేసుకోండి. ఉప్పు జర తక్కువనే వేసుకోవాలి పిండిలా, ఎందుకంటే ఆలుగడ్డ ఉడకబెట్టేటప్పుడు మనం ఉప్పు వేసినాం కాబట్టి. అర టీ స్పూన్ జీలకర్ర వేయండి, అర టీ స్పూన్ కారం వేయండి, పావు చెంచా గరం మసాలా కూడా వేసుకోండి. అవసరమైతే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసలేను. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా బజ్జీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఈ బజ్జీ రేటు బయట బండి మీద 30 రూపాయలు ఉంటుంది. దాంట్లో కూడా వాళ్ళు రెండే ఇస్తారు. అవి సరిపోవు నాకు అనుకుంటే ఇట్లా చేసుకొని చూడండి, సూపర్ ఉంటుంది. ఒకటి రెండు కాదు, ఎన్ని తినాలన్నా తినాలనిపిస్తుంది అనమాట. అవి చూసిరా, కన్సిస్టెన్సీ అట్లా ఉండాలన్నమాట. లే మీకు జర గట్టిగా అనిపిస్తే మళ్ళీ నీళ్ళు పోసుకొని మళ్ళీ కలుపుకోరి. ఇప్పటిదాకా మీకు ప్లేట్ 30 రూపాయలు అని చెప్పినా కదా, అదే 30 రూపాయలు పెట్టి ఒక బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకోండి. దాంట్లోకెళ్ళి ఒక బ్రెడ్ తీసి మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ బ్రెడ్ మొత్తానికి అప్లై చేయండి. తీసుకున్న ఒక బ్రెడ్ కాదండి, 4 తీసుకుంటే 4 బ్రెడ్ల మీద ఈ పేస్ట్ మొత్తం అప్లై చేయాలన్నమాట. 30 రూపాయలు పెట్టి బండి మీద ఒక్కని మీద తినే కంటే అదే 30 రూపాయలు పెట్టి గిట్లా ప్రిపేర్ చేసుకొని ఫ్యామిలీ మొత్తం కలిసి తింటే ఎంత కిక్ వస్తుందో ఒకసారి ఆలోచించండి. వేరే లెవెల్ కదా. గిట్లా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత అట్లే తిన్నా మస్తు ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కాకపోతే మనం ఇప్పుడు బ్రెడ్ బజ్జీ చేస్తున్నాం కదా, అందుకని నేను తినట్లేదు. ఇట్లా నాలుగిటికి ఆలుగడ్డ పచ్చిమిర్చి పేస్ట్ పూసుకున్న తర్వాత రెండు ఒకదాని మీద ఒకటి పెట్టి మధ్యలోకి కట్ చేసుకోవాలన్నమాట. గిట్లా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని దాంట్లో నూనె పోసుకొని మంచిగా వేగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న బ్రెడ్ని శనగపిండి లేసి మొత్తం పిండి మంచిగా బ్రెడ్ కట్టుకునేటట్టు మంచిగా అద్దాలల్లా. మరీ ఎక్కువసేపు పెట్టకూరి, మళ్ళీ బ్రెడ్ ఇరిగిపోతుంది అందులోనే. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని శనగపిండిలో అద్దుకున్న బ్రెడ్ని తీసుకుపోయి వేగిన నూనె వేయాలి. మంట మాత్రం సిమ్లోనే ఉండాలి. ఫస్ట్ ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం బ్రెడ్ మాడిపోతుంది, మళ్ళీ లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, తిననీకి మంచిగా ఉండదు. జర షేప్ అయినాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరీ మాడగొట్టకుండా జర్రర్రగా కాగానే తీసి గిన్నెలు వేసుకోండి. గదే గోల్డెన్ కలర్ అంటారు చూడండి, గట్ల అనమాట. గీ బ్రెడ్ మధ్యలో కట్ చేసి దాంట్లో కట్ చేసుకున్న ఉల్లిగడ్డ పెట్టుకొని తింటే ఉంటుంది. చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. అయితే కంపల్సరీగా ట్రై చేసి నాతో కమెంట్లో చెప్పండి. ఇట్లాంటి వీడియోలు ఇంకా కావాలంటే సబ్స్క్రైబ్ చేసి దోస్తులకి చుట్టాలకి షేర్ చేయండి కంపల్సరీగా.